టైప్ 2 డయాబెటీస్ ఈ పేరు చాలామందికి తెలిసే ఉంటుంది. కానీ దీని వెనకున్న అసలు కథ, మన శరీరంలో ఇది సృష్టించే శక్తి సంక్షోభం గురించి చాలామందికి పూర్తిగా తెలియదు. ఇది ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది జీవితాలను ప్రభావితం చేస్తున్న ఒక పెద్ద సమస్య. సో ఈరోజు మనం టైప్ 2 డయాబెటీస్ అంటే ఏంటి, అది మన శరీరంలోని శక్తి వ్యవస్థను ఎలా దెబ్బతీస్తుందో లోతుగా పరిశీలిద్దాం. ఒక్కసారి ఈ సంఖ్య చూడండి, 463 మిలియన్లు. ఇది చిన్న సంఖ్య కాదు. అంతర్జాతీయ డయాబెటీస్ ఫెడరేషన్ ప్రకారం 2019 నాటికే ప్రపంచవ్యాప్తంగా ఇంతమంది పెద్దవాళ్లు డయాబెటీస్తో జీవిస్తున్నారు. అంటే ఇది ఎంత పెద్ద ఆరోగ్య సవాలో అర్థం చేసుకోవచ్చు.
ఇంకా ఆందోళన కలిగించే విషయమేంటంటే, ఈ సమస్య చాలా వరకు బయటకి కనిపించదు. ఒక సైలెంట్ కిల్లర్ లాంటిది. డయాబెటిస్ ఉన్న ప్రతి ముగ్గురిలో ఒకరికి తమకు ఆ సమస్య ఉందని కూడా తెలియదట. అంటే దాదాపు 232 మిలియన్ల మందికి తెలియకుండానే వాళ్ల శరీరంలో ఈ వ్యాధి ముప్పు పొంచి ఉంది. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, టైప్ 2 డయాబెటీస్ అంటే కేవలం రక్తంలో చక్కెర పెరగడం మాత్రమే కాదు. ఇది ప్రపంచంలోనే అత్యంత సాధారణమైన మెటబాలిక్ డిజార్డర్స్లో ఒకటి. అన్ని డయాబెటీస్ కేసుల్లో 90%కి పైగా ఈ రకానివే ఉంటాయి.
సరే, అసలు మన శరీరంలో ఏం తప్పు జరుగుతుందో అర్థం చేసుకోవాలంటే ముందుగా అంతా సరిగ్గా ఉన్నప్పుడు మన శక్తి వ్యవస్థ ఎలా పనిచేస్తుందో చూడాలి కదా. అప్పుడే ప్రాబ్లం ఎక్కడుందో మనకు క్లియర్గా తెలుస్తుంది.
ఈ మొత్తం కథలో హీరో ఎవరంటే ఇన్సులిన్. దీన్ని మన శరీర కణాల తలుపులు తెరిచే ఒక మాస్టర్ కీలాగా ఊహించుకోండి. ఈ తాళంచెవి లేకపోతే మన కణాలకు కావలసిన ఇంధనం అంటే గ్లూకోజ్ లోపలికి వెళ్లలేదు. ఆరోగ్యంగా ఉన్న శరీరంలో ఈ ప్రాసెస్ చాలా సింపుల్గా ఒక పర్ఫెక్ట్ సైకిల్లా జరిగిపోతుంది. మనం భోజనం చెయ్యగానే రక్తంలో గ్లూకోజ్ పెరుగుతుంది. వెంటనే ప్యాంక్రియాస్ ఇన్సులిన్ను రిలీజ్ చేస్తుంది. ఆ ఇన్సులిన్ వెళ్లి కణాల తలుపుల్ని అన్లాక్ చేస్తుంది. గ్లూకోజ్ లోపలికి వెళ్తుంది, కణాలు శక్తిని వాడుకుంటాయి, అంతే, అంతా మళ్ళీ నార్మల్ అయిపోతుంది.
కానీ టైప్ 2 డయాబెటిస్లో కథ ఇక్కడే అడ్డం తిరుగుతుంది. ఇంత సాఫీగా అందంగా జరగాల్సిన ఈ వ్యవస్థ మొత్తం దెబ్బతింటుంది. దీనికి ప్రధానంగా రెండు కారణాలున్నాయి.
పరిశోధకుల మాటల్లోనే చెప్పాలంటే ఈ పరిస్థితికి రెండు ముఖ్యమైన కారణాలున్నాయి. ఒకటి, ప్యాంక్రియాస్ తగినంత ఇన్సులిన్ను తయారు చేయలేకపోవడం. రెండు, శరీరం తయారు చేసిన ఇన్సులిన్కు కణాలు సరిగ్గా స్పందించకపోవడం.
ఈ రెండు సమస్యలని ఇంకాస్త సింపుల్గా అర్థం చేసుకుందాం. ఇన్సులిన్ రెసిస్టెన్స్ అంటే మన దగ్గర తాళంచెవి ఉంది, కానీ కణాలకున్న తాళాలు తుప్పుపట్టేశాయన్నమాట. ఎంత ప్రయత్నించినా తలుపు తెరుచుకోదు. ఇక బీటాసెల్ డిస్ఫంక్షన్ అంటే ఆ తాళం చెవుల్ని తయారుచేసే ఫ్యాక్టరీనే స్లో అయిపోయింది, అసలు ఉత్పత్తి సరిగా జరగదు.
ఇప్పుడు ఆలోచించండి, ఒకవైపు తాళాలు సరిగ్గా లేవు, మరోవైపు తాళం చెవులు కూడా సరిపడాలేవు. ఈ రెండు సమస్యలు ఒకేసారి వస్తే ఏమవుతుంది?
రక్తంలో గ్లూకోజ్ పేరుకుపోతుంది. ఒక విషవలయంలా మారి రక్తంలో చక్కెర స్థాయిలు ప్రమాదకరంగా పెరిగిపోతాయి. దీన్నే హైపర్గ్లైసీమియా అంటారు.
సరే, ఇంతకీ ఈ సిస్టమ్ ఎందుకు ఫెయిల్ అవుతుంది? దీని వెనుకున్న ట్రిగర్స్ ఏంటి? అంటే మన రోజువారీ జీవితంలో దీనికి కారణమయ్యే అంశాలేంటో ఇప్పుడు చూద్దాం.
ఇక్కడ మనం చూస్తే కొన్ని మన చేతుల్లో ఉండేవి, కొన్ని మన చేతుల్లో లేనివి. ఊబకాయం, శారీరక శ్రమలేని జీవనశైలి, సరైన ఆహారం తీసుకోకపోవడం, ఇవన్నీ మనం మార్చుకోగలిగేవి. కాని జెనెటిక్స్ అంటే వారసత్వం, ఫ్యామిలీ హిస్టరీ లాంటివి మన కంట్రోల్లో ఉండవి. ఈ రెండూ కలిసే T2DM ప్రమాదాన్ని పెంచుతాయి.
అన్నింటికన్నా ముఖ్యంగా పరిశోధన ఏం చెప్తోందంటే, ఊబకాయమే టైప్ 2 డయాబెటిస్కి అతిపెద్ద, అత్యంత బలమైన రిస్క్ ఫ్యాక్టర్. మన జీవనశైలి మన ఆరోగ్యంపై ఎంత పెద్ద ప్రభావం చూపుతోందో చెప్పడానికి ఇదే పెద్ద ఉదాహరణ. టైప్ 2 డయాబెటీస్ ప్రభావం కేవలం బ్లడ్ షుగర్తో ఆగిపోదు. దాని ఎఫెక్ట్ ఒక డామినో ఎఫెక్ట్లా మన శరీరమంతా పాకుతుంది. ముఖ్యంగా మన గుండె, రక్తనాళాల మీద దీని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది.
ఈ గణాంకాలు చూస్తే పరిస్థితి ఎంత తీవ్రంగా ఉందో అర్థమవుతోంది. డయాబెటిస్ ఉన్నవారిలో గుండె జబ్బుల ప్రమాదం రెట్టింపవుతుంది. ఇస్కీమిక్ స్ట్రోక్ వచ్చే అవకాశం దాదాపు 2.5 రెట్లు ఎక్కువ. ఇది చాలా సీరియస్ విషయం. ఇంతకీ ఈ ప్రమాదం ఎందుకు పెరుగుతుంది? దానికి కారణం అథేరోస్క్లెరోసిస్. సింపుల్గా చెప్పాలంటే మన రక్తనాళాల గోడల లోపల కొవ్వులాంటి పదార్థం పేరుకుపోయి అవి గట్టిపడి ఇరుకుగా అయిపోతాయి. టైప్ 2 డయాబెటీస్ ఈ ప్రమాదకరమైన ప్రాసెస్ని బాగా స్పీడప్ చేస్తుంది. దీనివల్లేమవుతుందంటే బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ దెబ్బతింటుంది. ప్రమాదకరమైన బ్లడ్ క్లాట్స్ ఏర్పడొచ్చు. కొలెస్ట్రాల్ లెవెల్స్ అదుపు తప్పుతాయి. చివరికి గుండెపోటు, స్ట్రోక్తో ప్రాణాలు కోల్పోయే ప్రమాదం 2 నుంచి 4 రెట్లు పెరుగుతుంది.
అయితే ఇక మనం గుర్తుంచుకోవాల్సిన ఒక చాలా ముఖ్యమైన, కాస్త ఆందోళన కలిగించే విషయముంది. అధిక రక్తచక్కెర వల్ల కలిగే నష్టం కేవలం ఆ క్షణానికి మాత్రమే పరిమితం కాదు.
దీన్నే మెటబాలిక్ మెమరీ అంటారు. అంటే ఒకవేళ బ్లడ్ షుగర్ని కంట్రోల్లోకి తెచ్చినా కూడా గతంలో హై షుగర్ వల్ల బాడీకి జరిగిన డ్యామేజ్ని మన శరీరం మర్చిపోదు. దాన్ని గుర్తుపెట్టుకుంటుంది. ఆ ఎఫెక్ట్ చాలా కాలం పాటు కొనసాగుతూనే ఉంటుంది. ఇదొక రకమైన బయోలాజికల్ మెమరీ అన్నమాట.
సో ఈ మొత్తం విశ్లేషణ తరువాత మనం ముందు ఒక పెద్ద ప్రశ్న మిగిలింది. మన శరీరం పాత పొరపాట్లు కూడా గుర్తుపెట్టుకుంటోంది అన్నప్పుడు, మరి ఈరోజు మన ఆరోగ్యం కోసం మనం తీసుకోగలిగే అత్యంత కీలకమైన, అత్యంత ముఖ్యమైన నిర్ణయం ఏమయ్యుంటుంది? దీని గురించి ఆలోచించండి.